Yadagirigutta దేవస్థానంలో గత తెలంగాణ ప్రభుత్వ హయాంలో విదేశీ పర్యటనపై విచారణ జరిపించాలని స్థానికులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పది సంవత్సరాల కాలంలో మాజీ ఈవో గీతారెడ్డితో పాటు ఏఈఓ అధికారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం పేరిట ఉత్సవ విగ్రహాలను ఖండాంతరాలను దాటించారని తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. అయితే దేవాదాయ ధర్మాదాయ శాఖ కమిషనర్ ఆదేశాల మేరకు వెళ్లాల్సి వచ్చిందా లేక కావాలని వెళ్లారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల యాదగిరిగుట్ట దేవస్థానానికి ఎంతమేర ఆదాయ వనరులు సమకూర్చారన్నది పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది.
తెలంగాణ తిరుపతిగా పేరుగాంచినటువంటి యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో ఎన్నో అవకతవకలు జరిగినాయి. కానీ పట్టించుకున్న ప్రభుత్వ అధికారులు లేడు, పట్టించుకున్న నాయకుడు లేదు. ఇప్పుడు గతంలో జరిగినటువంటి పది సంవత్సరాల్లో ఎలాంటి తప్పిదాలు జరిగిన విషయంలో ఈ ప్రభుత్వము ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ ఏర్పాటు చేసి వీటి మీద చర్యలు తీసుకోవాలి. సంబంధిత అధికారులను వీళ్ళు సస్పెండ్ చేయాలి. ఎందుకంటే స్వామివారిని వీళ్ళు విదేశాలకు తీసుకెళ్ళి అక్కడ కళ్యాణాల పేరుతో కొన్ని కోట్ల రూపాయలు దోసుకోవడం జరిగింది. ఆలయం ఒక పక్క అభివృద్ధి జరుగుతుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అర్చకులు, అధికారులు, ఇందులో రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది వెళ్ళి అక్కడ స్వామివారి పేరుతో కొన్ని కోట్ల రూపాయలు దండుకోవడం జరిగింది. ఇది ఒక పక్కన పెడితే, ఇక్కడ ఆగమశాస్త్రానికి విరుద్ధంగా స్వామివారిని సప్త సముద్రాలు దాటించి తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి అవన అవమానం కల్పించారు. ఎందుకంటే ఒక మానవ మాతృలాగా స్వామివారిని కారులో ముందు సీట్లో కూర్చోబెట్టి సీటు బెల్ట్ వేసి ఎవరు పడితే వాళ్ళు తాకి స్వామివారి ఉత్సవ విగ్రహాన్ని కూడా వీళ్ళు అపవిత్రం చేశారు. ఎందుకంటే ఒక నిష్ఠాగరిష్ఠమైనటువంటి పురోహితులు, అర్చకులే స్వామివారిని తాకాలి. అంత పవిత్రమైన ఒక ఈ యొక్క స్వామివారి విగ్రహాలను కూడా ఎవరు పడితే వాళ్ళు ముట్టుకొని ఈ యొక్క అపవిత్రమైన పని చేసి ఆలయ పవిత్రతకు భ్రష్టు పట్టించేలాగా ఈ అధికారులు వ్యవహరించారు. వీరిపైన ఒక ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి హిందూ దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఇక్కడ గతంలో ఉన్నటువంటి ఈవో గారికి గత ప్రభుత్వము ఒక తప్పుడు జీవో చేసి రిటైర్డ్ అయిపోయినటువంటి ఈవోని మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు. ఆ జీవోనే తప్పు. తప్పుడు జీవోతో వీళ్ళు అధికారి దుర్వినియోగం చేస్తూ మరియు దేవాలయ పవిత్రతను దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. కాబట్టి వీరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
మాజీ ఈవో ఒక AEO అధికారికి అనుకూలంగా ఉన్నారని, విదేశీ పర్యటనకు తీసుకెళ్తున్నారని తోటి ఉద్యోగులే వీళ్ల పర్యటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు. లక్ష్మీ నారసింహస్వామి వారి పేరు మీద విదేశీ పర్యటనలను ఆలయ సిబ్బంది చేస్తున్నారనే తప్ప స్వామివారి ఆలయానికి మాత్రం అభివృద్ధి శూన్యం అనే చెప్పవచ్చు. ఇది ఆగమశాస్త్రం ప్రకారం స్వామివారి ఉత్సవ విగ్రహాలను బహిరంగంగానే వాహనాలలో తీసుకెళ్లటంపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విదేశాల నుంచి ఎంతమేర నిధులు తీసుకువచ్చారో అని భక్తులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. విదేశాల నుంచి స్వామివారి పేరు మీద వచ్చిన కట్న కానుకలపై సమగ్ర విచారణ జరిపించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని స్థానికులు కోరుకుంటున్నారు. ఒకవేళ అవకతవకలు జరిగితే అధికారులపై కఠిన చర్యలు తీసుకుని విధుల నుంచి తప్పించాలని స్వామివారి భక్తులు ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నారు.